అయినా మీ నాన్నమ్మకు చెప్పి వెళ్ళానంటున్నావు, ఏం చెప్పి వెళ్ళావు పున్నమి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కొండమ్మ దగ్గరికి వెళ్దామనుకున్నాం కదా అత్తయ్య, ఆ లాయర్ వచ్చి గొడవ చేయడం వల్ల వెళ్ళలేకపోయాం, అందుకని కొండమ్మ దగ్గరికి వెళ్ళొచ్చాం అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే ఆ విషయం పృథ్వీతో చెప్తే పృథ్వీ తీసుకెళ్లేవాడు కదా అని లక్ష్మి అంటూ ఉంటే, వకీల్ సాబ్ అసలే నా పైన కోపంగా ఉన్నాడు, ఇంకా చెప్పి చిరాకు పెట్టడం ఎందుకని నేనే వెళ్ళాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో పృథ్వీ వచ్చి, ఏంటమ్మా రాజమాతకు చెప్పి వెళ్ళానంటుంది కదా, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో చూస్తావు, రాజమాతకు చెప్తే కనుక అందరికీ చెప్పినట్టే అని పృథ్వీ అంటూ ఉంటాడు. పున్నమి కొండమ్మను కలవడానికి వెళ్ళలేదు, పున్నమి తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవడానికి వెళ్ళింది. పున్నమి డల్గా ఉంది కానీ తన తల్లిదండ్రులు ఎవరో తెలిసినట్లేదు అని పృథ్వీ మనసులో అనుకుంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో ఏమిటో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే అగ్నిదేవ్, వైదిక, మయూక, లక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తారు. వీళ్ళు వచ్చారేంటి, పంపించేసేయండి పంపించేసేయండి అని చెప్పి శివదేవ్ అంటూ ఉంటాడు. మా ఇంటికి ఎందుకు వచ్చారు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, మేమేమీ రాలేదు, ఈ పున్నమే ఇక్కడికి వచ్చేలా చేసింది అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. పృథ్వీకి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. నిన్న గుడిలో ఏం జరిగింది, ఆ చేపల సూరమ్మను ఊరు నుంచి వెలివేయటం జరిగింది కదా, కానీ ఆ ఈ పున్నమి ఊరు కట్టుబాట్లను పక్కన పెట్టి వెళ్ళి ఆ చేపల సూరమ్మను కలిసింది అని జాబిల్లి చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు జాబిల్లి, అసలు ఆ సూరమ్మకు నాకు ముఖ పరిచయం కూడా లేదు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, ఏంటి మమ్మల్ని పిచ్చివాళ్ళని చేస్తున్నావా నువ్వు, ఆ చేపల సూరమ్మను కలవటం నేను కల్లారా చూశాను అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. అసలు ఆ చేపల సూరమ్మను కలవకూడదని చెప్పి ఊరి నుంచి వెలివేసింది మీరే కదా, ఆ ఉన్న ఆవిడ ఉన్న దగ్గరకు మీరెందుకు వెళ్ళారు అని పృథ్వీ అడుగుతుంటే, మీ లాయర్ తెలివితేటలు పక్కన పెట్టండి లాయర్ గారు, ఈ పున్నమి ఆ చేపల సూరమ్మను కలవటానికి వెళ్ళింది, నేను అక్కడే రెడ్ హ్యాండ్గా పట్టుకుని ఈ పున్నమికి తగిన శిక్ష వేద్దామనుకున్నాం, కానీ మా నుంచి తప్పించుకుని వచ్చింది, కానీ బాబాయ్ కత్తి విసిరేయటంతో ఈ పున్నమి చేతికి గాయమైంది అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటుంది. భగవంతుడా, ఈ పున్నమి అడ్డంగా బుక్ అయిపోయింది, ఎలాగైనా సరే నువ్వే కాపాడాలి అని చెప్పి రాజమాత మనసులో నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అంత అనుమానం ఎందుకు పృథ్వీ, పున్నమి చేతికి కట్టుకట్టు ఉందో లేదో చూస్తే గనుక ఆ పున్నమి చేపల సూరమ్మను కలవటానికి వెళ్ళిందో లేదో తెలుస్తుంది కదా అని చెప్పి వైదిక చెప్తూ ఉంటుంది. భగవంతుడా, పున్నమిని నువ్వే కాపాడాలని చెప్పి రాజమాత మనసులో నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అంత ఖచ్చితంగా చెప్తున్నారంటే ఆ గాయం ఎక్కడ ఉందో మీరే చెప్పండి అని అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక జాబిల్లి పున్నమి దగ్గరికి రాగానే, చూడు జాబిల్లి, ఆ సూరమ్మ ఎవరో నాకు తెలియదు అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటే, అయితే ఒకసారి నీ చేయి చూపించు అని చెప్పి జాబిల్లి అడుగుతుంటుంది. పున్నమి చూపించకపోవడంతో జాబిల్లి పున్నమి చేయిలాగి మరీ చూడటంతో చేతికి కత్తిగాయం ఉంటుంది. ఇప్పుడేమంటారు, పున్నమి సూరమ్మని కలవటానికి వెళ్ళిందని నమ్ముతారా అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటుంది. అమ్మో అమ్మో, కొండమ్మను కలవటానికని అబద్ధం చెప్పి ఎక్కడెక్కడో తిరుగుతున్నావా, అసలు ఆ సూరమ్మతో నీకేం పని, కొంపదీసి ఊళ్ళో గుళ్ళో కొట్టేసిన నగలో నీకు కూడా వాటా ఉందా ఏమిటి అని లక్ష్మి అంటూ ఉంటే, అమ్మవారి నగల కోసం నేను ఆశపడే మనిషి కాదు అత్తయ్య అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. ఇంకేంటి పున్నమి రెడ్ హ్యాండ్గా దొరికిన తర్వాత అలా చూస్తున్నారు, పున్నమిని మెడపట్టి బయటకు గెంటేయండి ఊరు కట్టుబాట్లను మితిమీరినందుకు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటే, పున్నమి తెలుసో తెలియక తప్పు చేసింది, తల తన్ని తల్లిదండ్రులు ఎవరో సూరమ్మకు తెలుసంటే తెలుసుకోవడానికి వెళ్ళింది అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటుంది. పున్నమి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను, పున్నమిని క్షమించండి అని రాజమాత అంటూ ఉంటుంది. ఏంటి రాజమాత గారు, మీకు కూడా దీంట్లో సంబంధం ఉందా ఏంటి? గుడిలో కొట్టేసిన నగలో నీకు ఏదైనా సంబంధం ఉందా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అమ్మ రాజమాత గురించి ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. ఇంకా ఏంటి జాబిల్లి ఆలోచిస్తున్నావు, ఊరు కట్టుబాట్లను తప్పినందుకు పున్నమిని మెడబట్టకు బయటకు గెంటేయ్ అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అవును, ఊరు కట్టుబాట్లు మీరినందుకు ఒక సంవత్సరం పాటు నా ఇంట్లో అడుగుపెట్టే అవకాశం కూడా ఈ పున్నమికి లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక జాబిల్లి పున్నమి మెడపట్టి బయటికి గెంటేస్తూ ఉంటుంది. పున్నమి, నీ తండ్రి శివదేవ్ అని తెలుసుకుని రాజమహల్లో అడుగుపెట్టి మహారాణిలా బ్రతకాలని మమ్మల్ని రాజమహల్ నుంచి బయటికి పంపించాలనుకున్నావు కదా, నేను బ్రతుకుండగా అలా ఎలా జరగనిస్తాను, అందుకే నిన్ను ఊరి నుంచి వెలివేపిస్తున్నాను అని చెప్పి అగ్నిదేవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మయ్య, ఈ పున్నమి గొల్ల వదిలిపోయింది, ఈ రోజు నైట్ హ్యాపీగా నిద్రపోతాను, కడుపు నిండా అన్నం తింటాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ పున్నమిని మెడపట్టి బయటికి గెంటి మంచి పని చేశారు, మంచి పని చేశారు అని చెప్పి గట్టిగట్టిగా అరుస్తూ ఉంటుంది. అమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. ఇదేంట్రా పున్నమి ఇక్కడే ఉంది, పున్నమిని మెడబట్టి బయటికి గెంటలేదా అని చెప్పి లక్ష్మి అడుగుతుంటుంది. ఇంకేంటి ఆలోచించేది, ఈ పున్నమిని ఇప్పుడే మెడపట్టి బయటికి గెంటేస్తున్నాము ఆంటీ, ఈ పున్నమి ఆ సూరమ్మని కలిసిందని తెలిసిన తర్వాత కూడా ఇక్కడే ఎలా ఉండనిస్తాం, పదవే పద అని వెళ్ళి ఊరి జనం ముందు పంచాయతీ పెట్టి నిన్ను ఊరి నుంచి వెలివేస్తాం అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటే, ఆగండి ఒక్క నిమిషం, మీ పాటికి మీరు వచ్చారు, పున్నమి చేతుకున్న గాయాన్ని చూసి నేను ఇసిరేసిన కత్తిగట్టే అంటున్నారు, పున్నమిని చంపాలన్నా ఏంటి అని చెప్పి పృథ్వీ అడుగుతుంటాడు. ఇది అటు తిరిగి ఇటు తిరిగి నా మెడకే చుట్టుకునేలా ఉంది అని అగ్నిదేవ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అసలు పున్నమికి ఆ గాయం ఎలా తగిలిందో మీకు తెలుసా ఏంటి పున్నమి, వాళ్ళు చెప్పినట్టుగా తలూపుతున్నావు, నిజం చెప్పు అని చెప్పి పృథ్వీ అడుగుతుంటాడు. ఎలా తగిలింది పున్నమి అని మయూక అడుగుతుంటే, పొద్దున నాకు ఆకలిగా ఉందని చెప్పి యాపిల్ కట్ చేసి ఇవ్వమన్నాను, అప్పుడు కత్తి తగిలిందని పున్నమి చెప్తుంది, దానికి సాక్ష్యం నేనే, ఇప్పుడు మీరొచ్చి అది నేను ఇసిరేసిన కత్తి వల్ల తగిలింది, అది కూడా సూరమ్మ కలవటానికి వెళ్ళింది, ఊరి నుంచి వెలివేస్తాం అని చెప్పి ఏదేదో చెప్తున్నారు, పున్నమి సూరమ్మని కలిసినట్టు మీ దగ్గర ఏమన్నా సాక్ష్యం ఉందా అని చెప్పి పృథ్వీ అడుగుతుంటే, ఏం సాక్ష్యం లేదు అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. మరి పున్నమిని ఎలా ఊరి నుంచి వెలివేస్తారు, ఇక చాలే వెళ్ళండి అని చెప్పి పృథ్వీ అనటంతో, ఇప్పటికీ మా చేతి నుండి తప్పించుకున్నావు, నెక్స్ట్ టైం ఎలా తప్పించుకుంటావో చూస్తాం పున్నమి అని చెప్పి జాబిల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటుంది. ఒక్క నిమిషం ఆగండి, సాయంత్రం కొండమ్మను కలవటానికి వెళ్తున్నాం, కేసు ఇన్వెస్టిగేషన్ పనిపైన, ఈరోజు కేసు అటో ఇటో తేలిపోవాలని చెప్పి పృథ్వీ చెప్తుంటాడు. సరే లాయర్ గారు అని చెప్పి జాబిల్లి అంటుంది. భగవంతుడా, పున్నమిని కాపాడమంటే తన భర్తతోనే తన కాపాడేలా చేసావా అని చెప్పి రాజమాత మనసులో అనుకుంటూ ఉంటుంది.
అమ్మ పున్నమి, ఇలాంటి సమస్య నుంచి నీ భర్త నిన్ను కాపాడాడు, వెళ్దాం పదమ్మ లోపలికి అని చెప్పి రాజమాత పున్నమిని తీసుకుని లోపలికి వెళ్తుంది. ఇక పృథ్వీ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే పున్నమి వెళ్ళి చాలా సంతోషంగా పృథ్వీని హగ్ చేసుకుంటుంది. మన పెద్దవాళ్ళు భర్తలో భార్య సగభాగం అంటారు, దానికి అర్థమేమిటో నాకు ఇప్పుడే అర్థమైంది. అవసరం అయితే గనక సహాయం అంటే సహాయం చేసేవాళ్ళు కొంతమంది, అడగకుండా సహాయం చేసేవాళ్ళు దేవుళ్ళు అంటారు. మీరు నా దృష్టిలో దేవుడు వకీల్ సాబ్, నన్ను ఆ జాబిలమ్మ బారి నుంచి కాపాడినందుకు చాలా thanks అని చెప్పి పున్నమి హగ్ చేసుకుని చెప్తూ ఉంటే, నేను ఈ స్థానంలో ఎవరున్నా కూడా నేను ఇలా చేసేవాడిని, నేను నా స్నేహితురాలుగా భావించి మాత్రమే ఇదంతా చేశాను, దానికి నువ్వు నన్ను కౌగిలించుకోవాల్సిన అవసరం లేదు పున్నమి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. మీరేమైనా అనుకోండి వకీల్ సాబ్, నాకైతే చాలా సంతోషంగా ఉంది, నన్ను కాపాడినందుకు చాలా thanks Vakeel సాబ్ అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. అలాగే స్నేహితురాలు అనుకుని ఇంకొక చిన్న సహాయం చేస్తారు వకీల్ సాబ్ అని పున్నమి అంటూ ఉంటే, ఏంటో చెప్పు అని పృథ్వీ అడుగుతుంటాడు. నా చేతికైనా గాయానికి మందు రాస్తారా అని చెప్పి పున్నమి అడుగుతుంటుంది. నువ్వే డాక్టర్ అంటావు, అందరికీ వైద్యం చేస్తావు, నీకు నేను మందు రాయాలా అని చెప్పి పృథ్వీ అడుగుతూ అంటుంటాడు. ఇంకా మరోవైపు పృథ్వీ పున్నంతో ఇలా చెప్తుంటాడు, నీకు ఎలా సహాయం చేసినా సరే కానీ నాకు ఆపోజిట్గా లాయర్ మాట్లాడుకుని కేసు వాదించాలనుకున్న నన్ను అందరి ముందు చిన్నబుచ్చావు, ఈ విషయంలో నీకు నేను ఎటువంటి సహాయం చేయలేను, నీపై ఎలాగైనా గెలుస్తాను, ఇప్పుడు కొండమ్మ దగ్గరికి వెళ్తున్నావు, అక్కడ కొండమ్మ నిజంగా కోమాలో ఉందో లేదో తెలుస్తుంది అని పృథ్వీ అంటూ ఉంటే, కొండమ్మ వకీల్ సాబ్ దగ్గర ఎలా ప్రవర్తిస్తుందో ఏమిటో, కొండమ్మ వకీల్ సాబ్ దగ్గర జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి అని పున్నమి మనసులో అనుకుంటుంది. ఇక న్యాయం ఎప్పుడైనా గెలుస్తుంది వకీల్ సాబ్ అని ఇదంతా ట్రాప్ అని చెప్తున్నా కూడా మీరు వినిపించుకోలేదు. నా తరపున ఏ లాయరు వాదించవలసిన అవసరం లేదు, నేను చదువుకోకపోయినా న్యాయదేవత వైపు ఎలా మాట్లాడాలో నాకు తెలుసు, కోర్టులో నా కేసు నేనే వాదించుకుని లాయర్కి తగ్గ భార్యని అనిపించుకుంటాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. వాళ్ళకు కేసు వాదిస్తానని చెప్పాను. ఈరోజు కొండమ్మని కలిసి అసలు నిజంగా కొండమ్మ కోమాలో ఉందో యాక్టింగ్ చేస్తుందో తెలుసుకోవాలని చెప్పి పృథ్వీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు పున్నమి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ ఆ అగ్నిదేవ్ వాళ్ళు లాయర్తో ఇక్కడికి వస్తున్నారు, కొండమ్మ కోమాలో ఉన్నట్టు యాక్ట్ చేస్తుందా అని చెప్పి పున్నమి అడుగుతుంటుంది. ఎక్కడ యాక్ట్ చేస్తుందమ్మా, పద్దాకలా తినడమే సరిపోతుంది, ఎంత చెప్పినా కూడా వినిపించుకోవటం లేదు అని డాక్టర్ అంటూ ఉంటాడు. పదండి డాక్టర్, ముందు కొండమ్మకు ఈ విషయం చెప్దాం అని చెప్పి పున్నమి వెళ్తూ ఉంటుంది. ఈ లోపలే అగ్నిదేవ్, వైదిక, మయూక, పృథ్వీ హాస్పిటల్కి వచ్చేస్తారు. ఇక కొండమ్మ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోతారు. కొండమ్మను చూస్తారు. కొండమ్మ నిజంగానే కోమాలో ఉందా డాక్టర్ అని చెప్పి పృథ్వీ అడుగుతుంటే అవును అని చెప్పి డాక్టర్ చెప్తుంటాడు. కొండమ్మకు తీసిన ఎక్స్రేలు, స్కానింగ్ రిపోర్ట్లు ఇలా ఇవ్వండి అని చెప్పి పృథ్వీ అడుగుతుంటే అవి పోలీసులు అడిగితే పోలీస్ స్టేషన్కి పంపించాను, రాగానే పంపిస్తాను అని చెప్పి డాక్టర్ చెప్తుంటాడు. కొండమ్మను చూస్తుంటే నిజంగానే కోమాలో ఉన్నట్టే ఉండి అని పృథ్వీ అనుకుంటూ ఉంటాడు. అవును, కొండమ్మ పక్కన యాపిల్ ఎవరో సగం తినిపెట్టారు, కొండమ్మ కోమాలో ఉంటే ఎవరు తినిపెట్టారు అని చెప్పి పృథ్వీ అడుగుతుంటే అమ్మ కొండమ్మ మమ్మల్ని బుక్ చేసింది అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో నర్సు వస్తుంది. నర్సు ఇలా యాపిల్ తిని ఏ ఏ బెడ్ మీద పెడితే ఆ బెడ్ మీద పెట్టద్దని ఎన్నిసార్లు చెప్పాను అని డాక్టర్ అనటంతో, సారీ డాక్టర్, కోమాలో ఉన్న పేషెంట్ యాపిల్ తినదు కదా అని అలా పెట్టాను అని చెప్పి నర్సు చెప్తూ ఉంటుంది. ఎందుకో ఆ యాపిల్ని నర్సు తిన్నట్టు నాకు అనిపించట్లేదు, నర్సు తింటే ఎక్కడైనా పెట్టేది కానీ కరెక్ట్గా కొండమ్మ మూతి దగ్గర ఎందుకు పెట్టేది అని చెప్పి మయూక అంటూ ఉంటే, నాకు కూడా అదే అనుమానంగా ఉంది అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. ఎందుకైనా మంచిది ఆ యాపిల్ తీసుకోండి, ల్యాబ్కు పంపిస్తే అది ఎవరు తిన్నారో తెలుస్తుంది అని చెప్పి పృథ్వీ అంటుంటాడు. వామ్మో, ఈ వకీల్ తెలివితేటలకి నేను దొరికిపోయేలా ఉన్నానే అని చెప్పి కొండమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జాబిల్లి యాపిల్ తీసుకోవడానికి వెళ్తుంటే డస్ట్బిన్లో చాలా తిన్న పేపర్స్ కనిపిస్తూ ఉంటాయి. లాయర్ గారు, ఈ కొండమ్మ తిన్నది యాపిల్ ఒకటే కాదు, చాలా ఆర్డర్ పెట్టుకుని తిన్నట్టుంది, ఇవ ఇదిగోండి ఇవన్నీ డస్ట్బిన్లో ఉన్నాయని చెప్పి జాబిల్లి చూపిస్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, కోమాలో ఉన్న పేషెంట్ ఎక్కడైనా ఇలాంటివన్నీ తింటుందా, నేనే తిన్నాను అని చెప్పి నర్సు చెప్తూ ఉంటుంది. కొండమ్మ కోమాలో ఉందో లేదో రిపోర్ట్స్ చెప్తే వెళ్దాం పదండి అని చెప్పి పృథ్వీ అంటుంటే, ఆఖరిగా నేను ఒక నాటు వైద్యం చేస్తాను, మా గూడెంలో అందరూ కూడా ఇలానే చేస్తారు, అక్కడ దాకా ఎందుకు, ఈ కొండమ్మ కూడా మొన్న ఈ మధ్య మా బాబాయ్ కూతురు మయూకు చేసింది, ఈ నాటు వైద్యం చేస్తే కనుక ఎలాంటి వాళ్ళైనా సరే ఎలాంటి ప్రమాదంలో ఉన్నా బయటపడతారు అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటే పున్నమి కొండమ్మ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.